సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం రెగ్యులర్ కోర్సుల ప్రవేశ ప్రకటన విడుదల. తెలుగు వర్సిటీ నిర్వహించే శిల్పం, చిత్రలేఖనం, డిజైన్, సంగీతం, రంగస్థలం, కూచిపూడి, ఆంధ్రనాట్యాల్లో శాస్త్రీయ నృత్యం, జానపదం, తెలుగు, చరిత్ర, పర్యాటకం, భాషాశాస్త్రం, జర్నలిజం, జ్యోతిషం, యోగా కోర్సుల కొరకు M A, degree, P G diploma, diploma, certificate ప్రోగ్రాంలలో ప్రవేశం కోసం తెలుగు విశ్వవిద్యాలయం ఆన్లైన్ ద్వారా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. W W W Telugu university dot A C dot in మరియు W W W P S T U set dot O R G వెబ్సైట్లను సంప్రదించాలి. పూర్తి చేసిన దరఖాస్తులను సాధారణ రుసుముతో ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు, ఆలస్య రుసుముతో ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదులోగా సమర్పించాలని రిజిస్ట్రార్ తెలియజేశారు.